మన వ్యతిరేక మొన్నటిదాకా బీఆర్ఎస్ ఉంది, ఈరోజు కాంగ్రెస్ ఉంది. ఏ పథకం నరేంద్ర మోదీ గారు ఇచ్చినా అది మేమే ఇస్తున్నాం మేమే ఇస్తున్నాం అని చెప్పుకునే గత ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అదే పని చేస్తా ఉంది. మన పిల్లల భవిష్యత్తు కోసం, మన పిల్లల పిల్లల భవిష్యత్తు కోసం, ఈ భారతదేశం యొక్క భవిష్యత్తు కోసం, మన హిందూ ధర్మం కోసం, మన యొక్క దేశంలో మన సాంప్రదాయాన్ని, మన భారతదేశ చరిత్రని కాపాడుకోవడానికి ఈరోజు నరేంద్ర మోదీ గారి నాయకత్వం ఈనాడు మళ్ళీ మరి ఈ దేశానికి అవసరం ఉన్నది. నరేంద్ర ప్రతి ఆడబిడ్డకి మరుగుదొడ్డి, వాళ్ళ ఆత్మాభిమానం కోల్పోకూడదు, ఆత్మ గౌరవం కోల్పోకూడదు. ప్రతి ఒక్క మహిళ వాళ్ళ ఇంటి పక్కనే మరుగుదొడ్డు ఉండాలని దేశమంతా కూడా పేదవాళ్లకు మరుగుదొడ్ల నిర్మాణం చేపించేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారి విషయాన్ని తెలపాల్సినటువంటి అవసరం ఉంది. ఏ రోజు మీరు మాకు రాకపోయే అనకముందే మీ అకౌంట్లలో రైతులకు కిసాన్ సమ్మాన్ నిధి అందిస్తున్నది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయలు మీరు ఎవరు అడగకుండానే దేశంలో ఉన్న ప్రతి రైతుకు కూడా ఆ యొక్క కిసాన్ సమ్మాన్ నిధిని ఇచ్చి ఆదుకుంటున్నది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. ఈ రోజు పేదవారు తింటున్నటువంటి రేషన్ బియ్యం ఏదైతే ఉందో ఆ బియ్యము ఒక్కొక్కరికి ఐదు కిలోలు ఏదైతే ఇస్తున్నారో కరోనా సమయం నుంచి ఇప్పటిదాకా కూడా ఉచితంగా ప్రతి ఇంటికి ప్రతి ఒక్కొక్కరికి ఐదు కిలోల చొప్పున ఆ బియ్యం అందిస్తున్నది మన నరేంద్ర మోదీ అని చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. రైతులు ధాన్యం అమ్ముకునేటప్పుడు వరి ధాన్యాన్ని మొత్తం సేకరించేది కూడా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వమే అని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. సుత్తిలి దానం దగ్గర నుంచి సేకరించినటువంటి ప్రతి పైసా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వమే ఆ రైతులకు ఇస్తా ఉందని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఊరు ఇచ్చిపెట్టి కొడంగల్కి వచ్చి పోటీ చేసిండు. కొడంగల్కి వచ్చి పోటీ చేసి అప్పుడు కూడా ఇట్లనే తుపాకులు గిపాకులు పట్టుకొచ్చిండు. ఆ తుపాకులు గిపాకులు తీసుకొచ్చి అంతా డ్రామా చేసి నా మీద తుపాకులు తీసుకొని సంపనీకి వచ్చిందని డ్రామా చేశాడు. కొడంగల్ గెలిచిండు ఒకసారి. ఆ రెండు సార్లు ఎమ్మెల్యేగా కొడంగల్ కైనా చేసింది ఏమీ లేదు. ఒక్క ఎకరానికి కూడా నీళ్లు పారించే పని ఒక్కరు చేయలేదు. మళ్ళీ ఇంకా బీఆర్ఎస్ అనేది రాష్ట్రంలో ఉండదు. ఈరోజు బిడ్డ జైలుకి పోయింది, రేపు తండ్రి ఏమైతుందో తెలియదు, కొడుకులు ఏమైతుందో తెలియదు. వాళ్ళు చేసినటువంటి అవినీతి కుంభకోణాలు ఒక్కొక్కటి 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 బయటికి వెళ్తున్నాయి. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు చేసిన పాపాలు ఒక్కొక్కటి బయటికి వస్తున్నాయి. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తులో ఆ పార్టీ ఉండేటటువంటి పరిస్థితే లేదు. ఆ పార్టీకి ఎక్కడ ఓటేసినా ఎక్కడ ఓటేసినా మురుకు కాలువలో వేసినట్లే ఆ ఓటు.